మన జాతక చక్రంలో బుధుడి యొక్క పాత్ర ఎలా ఉంటుంది? తర్వాత మన జాతక చక్రంలో ముఖ్యంగా లగ్న పంచమ భాగ్యాధిపతులు, ధనలాభాధిపతులు, లగ్న పంచమ భాగ్యాధిపతులు, ధనలాభాధిపతులు బుధుడితోటి ఎలాంటి సంబంధాలు పెట్టుకుంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ కొన్ని నెగిటివ్స్ ఏనండి. ఇప్పుడు నేను చెప్పేదంతా కూడా ఒక నెగిటివ్ టాపిక్. ఇలా ఉంటే జాగ్రత్తగా ఉండాలి. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక, మన జాతక చక్రంలో బుధుడి యొక్క పాత్ర ఎలా ఉంటుంది? తర్వాత మన జాతక చక్రంలో ముఖ్యంగా లగ్న పంచమ భాగ్యాధిపతులు, ధనలాభాధిపతులు, లగ్న పంచమ భాగ్యాధిపతులు, ధనలాభాధిపతులు బుధుడితోటి ఎలాంటి సంబంధాలు పెట్టుకుంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ కొన్ని నెగిటివ్స్ ఏనండి. ఇప్పుడు నేను చెప్పేదంతా కూడా ఒక నెగిటివ్ టాపిక్. ఇలా ఉంటే జాగ్రత్తగా ఉండాలి, అది గుర్తుంచుకోండి. అది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. ఎప్పుడూ కూడా బుధుడు మనకి చాలా చిన్న గ్రహం అని చెప్తూ ఉంటాను నేను. అర్ధశుభుడు అంటాను. ఏంటంటే అది అర్ధశుభుడు. ఆయన శుభగ్రహాలతో ఉన్నప్పుడు శుభ ఫలితాలు, పాపగ్రహాలతో ఉన్నప్పుడు పాప ఫలితాలు ఇచ్చేస్తారని చెప్తూ ఉంటాం మనం. ఆయన ఒక్కడో ఉండడం చాలా మంచిది. కానీ ఎప్పుడు రవికి దగ్గరగా ఉంటారు కాబట్టి అయినా రవి పాపగ్రహం అయినప్పటికీ రవి బుధుల కలయిక పెద్ద ఇబ్బంది పెట్టదు, అది అందరికీ తెలిసిన విషయం. అలా కాకుండా బుధుడు కనుక చంద్రుడితో కలిసిన, కుజుడితో కలిసిన మీకు కొంచెం ఇబ్బందికరమైన వాతావరణం అయితే ఉంటుంది. రాహుతో కలిసిన, కేతుతో కలిసిన ఇవన్నీ అన్నమాట. అలాంటి బుధుడు దేనికి అధిపతి? మనకి బుధుడు యొక్క నక్షత్రాలు తీసుకోండి. బుధ నక్షత్రాలు తీసుకున్నట్లయితే ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి ఈ మూడు నక్షత్రాలు అధిపతి బుధుడు. ఇలాంటి నక్షత్రాల అధిపతికి ఎవరైతే బుధుడు వహిస్తూ ఉంటాడో ఆ నక్షత్రాల్లో పుట్టిన వాళ్ళకి చాలా తెలివితేటలు ఎక్కువ ఉంటాయి అని చెప్పుకుంటూ ఉంటాం బుధ నక్షత్రాల్లో జన్మించిన వాళ్ళకి. ఇప్పుడు ఆ నక్షత్రాల్లో కనుక లగ్న పంచమ భాగ్యాధిపతులున్నా ధనలాభాధిపతులున్నా ఎలాంటి ఫలితాలుంటాయి అన్న అంశాలు ఇప్పుడు ఒక్కొక్కటి మనం తెలుసుకుందాం. ఎప్పుడూ కూడా గుర్తుంచుకోండి, లగ్న పంచమ భాగ్యాధిపతులు బుధ నక్షత్రాల్లో ఉన్నట్లయితే వాళ్ళకి కోరికలు చాలా ఎక్కువ ఉంటాయి అని చెప్పచ్చు. అధికమైన కోరికలు ఎక్కువ ఉంటాయి.
ఒక్కొక్కసారి ఏమవుతుంది అంటే వాళ్ళు బాగా సంపాదించాలి అని చెప్పి చెడు మార్గాలకి వెళ్ళే అవకాశాలు కూడా ఉంటాయి. ముఖ్యంగా ఈ ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్రాల్లో కనుక మీ లగ్నాధిపతి, మీ పంచమాధిపతి, మీ భాగ్యాధిపతులు పడినట్లయితే వాళ్ళకి సాధించాలని ఒక తపన ఉంటుంది. దానివల్ల వాళ్ళు ఒక మార్గమే కాకుండా 2-3 మార్గాలు ఎంచుకుంటూ ఉంటారు. అందులో కరెక్ట్గా కనుక పొజిషన్ లేకపోతే మీకు వాళ్ళు చెడు మార్గాలు తొక్కే అవకాశాలు కూడా ఉంటాయి. అంటే ఎలా అయినా సంపాదించాలి. ఇప్పుడు మనం చూస్తూ ఉంటాం కొంతమందిని, ఎలా అయినా సంపాదించాలి, ఎలా అయినా పేరు తెచ్చుకోవాలి. ఉదాహరణకి జ్యోతిష్యమే తీసుకుందాం, బయట రంగాలు అన్నీ తీసుకోండి. ఉదాహరణ తీసుకుంటే జ్యోతిష్యంలో ఏంటి, కొంతమంది పూజల పేర్లతో మోసాలు చేయడము చూస్తూ ఉంటాం కదా. మరి బుధుడు ఎప్పుడైతే బుధ నక్షత్రాల్లో కనుక ఇలా ఉన్నప్పుడు బుధుడు యాక్టివేషన్ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే జాతక చక్రానికి మొత్తానికి ఈ కోణాధిపతులు లగ్న పంచమ భాగ్యాధిపతులే కదా చాలా ముఖ్యము, ధనలాభాధిపతులు కదా. అదే కనుక ఆ నక్షత్రంలో ధనలాభాధిపతులు ఉంటే వీళ్ళకి ఎలా అయినా డబ్బు సంపాదించాలన్న కోరికతోటి వీళ్ళు అక్రమ మార్గాలకు కూడా వెళ్ళే అవకాశాలు ఉంటాయి. అక్రమ మార్గాలకు కూడా వెళ్ళే అవకాశాలు ఉంటాయి. అందుకే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇవి చాలా చాలా ముఖ్యమైన పాయింట్ ఇది. అందుకే మీ జాతక చక్రం తీసుకున్నప్పుడు మీ లగ్న పంచమ భాగ్యాధిపతులు బుధ నక్షత్రాల్లో ఉన్నారా, లేదు మీ ధనలాభాధిపతులు బుధ నక్షత్రాల్లో ఉన్నారా చూసుకోండి. ఉన్నారు అంటే కనుక చాలా జాగ్రత్త వహించాలి. ఆ మహర్దశ వస్తే ఆ ఇంపాక్ట్ ఇంకా ఎక్కువ ఉంటుంది. ఇక్కడ మహర్దశతో సంబంధం ఉండదండి. మహర్దశ లేకపోయినప్పటికీ ఆ ఇబ్బందులు ఉంటాయి, ఆలోచనలు ఉంటాయి. తర్వాత బుధుడి యొక్క స్థానం, ఏ స్థానంలో బుధుడు ఉన్నాడు, ఎవరితో కలిసి ఉన్నాడు ఆయన, అక్కడ ఏమైనా వక్రించున్నాడా బుధుడు, అస్తంగత్వం అయ్యాడా అంటే ఇక్కడ బుధుడు అస్తంగత్వం అయినప్పుడు ఆయన స్వక్షేత్రాలు అస్తంగత్వమైనా ఆయన ఉచ్చస్థితి, స్వక్షేత్రం ఉచ్చస్థితి ఒకటే కదా ఆయనకి, అస్తంగత్వమైన కంగారు పడాల్సిన అవసరం ఉండదు. కేవలం ఇది మిథున కన్య రాశులకి ఎగ్జంప్షన్ అన్నమాట. ఆయన సొంత ఇంట్లో ఆయన అస్తంగత్వమైనా ఏమీ ప్రమాదం ఉండదు. అర్థమైందండి. అలా కాకుండా ఇంకెక్కడైనా అస్తంగతమైనా, ముఖ్యంగా వక్రించిన, బుధుడు ఎప్పుడు వక్రించకూడదు, రిజల్ట్స్ మళ్ళీ చాలా రివర్స్లో ఉంటూ ఉంటాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ క్లియర్ అయిందండి పాయింట్ అందరికీ కూడా. కాబట్టి ఇప్పుడు అసలు ఒక్కొక్కటి చూద్దాం. లగ్నాధిపతే బుధ నక్షత్రంలో పడ్డాడు అనుకోండి, లగ్నం అంటే లగ్నాధిపతి అంటే మీరే, మీ వ్యక్తిగతమే, మీ పర్సనాలిటీ ఎలా ఉంటుందంటే డ్యూయల్ పర్సనాలిటీ కింద ఉంటుంది. అంటే ముందు ఒకటి మాట్లాడడము, వెనకాల ఇంకొకటి చేయడము, మనసులో ఒకటి పెట్టుకోవడం, పైకి ఒకటి మాట్లాడడం. కొంతమందిని చూస్తూ ఉంటారు చూడండి, పైకి నవ్వుతూ మాట్లాడతారు. ఇంక వాళ్ళు ఎంత మంచి వాళ్ళరా, వీళ్ళకంటే మంచి వాళ్ళు లేరు అనుకుంటూ ఉంటాం. కానీ మనసులో చాలా కల్మషం ఉంటుంది వాళ్ళకి, ప్రమాదకారులు వాళ్ళు.
ఎందుకంటే వాళ్ళు వాళ్ళ స్వార్థం ఎక్కువ ఉంటుంది ఆ జాతకుల్లో. వాళ్ళు ఇతరుల గురించి ఆలోచించరు. కానీ ఒక బిల్డప్ ఎలా ఇస్తారంటే పైకి, మేము ఇతరుల గురించి ఆలోచిస్తామండి, ఇతరుల గురించి మేము ఎక్కువ తాపత్రయపడుతూ ఉంటామండి. అర్థమైందండి. తర్వాత ఈ రాజకీయ నాయకుల్లో కూడా లగ్నాధిపతి కనుక బుధ నక్షత్రంలో ఉన్న రాజకీయ నాయకులు చూసుకున్నట్లయితే హామీలు లేని హామీలు అన్నీ ఇస్తూ ఉండడం, వాళ్ళు గెలిచేయాలని తాపత్రయంతో గెలిచిన తర్వాత వాళ్ళ ఇంటి గేటుకు కూడా రానివ్వకపోవడము, వాళ్ళని వీళ్ళు స్వార్థం కోసం, వీళ్ళు ఏంటంటే డబ్బు కోసము ఎలాంటి అక్రమాలకైనా ఏదైనా ఒకటి చేయాలనుకుంటే సంతకాలు పెట్టాలి, కొన్ని కోట్లు వస్తాయంటే అది ఆలోచించకుండా ఇతరులకు నష్టం జరుగుతుందన్న సంతకాలు పెట్టేయడము, ఇలా ఉంటుంది వాళ్ళ మైండ్ సెట్. అదే పంచమాధిపతి కనుక బుధ నక్షత్రాల్లో పడినట్టయితే వీళ్ళు ముఖ్యంగా ప్రేమ వ్యవహారాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రేమ వ్యవహారాలు విఫలమయ్యే అవకాశం ఉంటుంది. లేదు అంటే కనుక వాళ్ళు మగవారున్నా ఆడవారు ఎవరైనా తీసుకోండి, స్త్రీ పురుషులందరికీ కూడా మల్టిపుల్ అఫైర్స్ ఉంటాయి వాళ్ళకి. ఒకళ్ళని ప్రేమిస్తూనే ఇంకొకరితో కూడా సహజీవనం చేయడము, వేరే వేరే వాళ్ళని కూడా వాళ్ళు ఇష్టపడ్డము, వివాహం అయిపోయిన తర్వాత కూడా వేరే స్త్రీలతోటి సంబంధాలు పెట్టుకోవడము. అంటే ఇక్కడ మాట్లాడడం వేరు, సరదాగా సంబంధాలు పెట్టుకోవడం వేరండి. రెండింటికి కన్ఫ్యూజ్ అవ్వద్దు. నార్మల్గా ఫ్రెండ్లీగా ఏదో క్లోజ్గా మాట్లాడే వాళ్ళు ఉంటారు చాలామంది, అలా కాదు, వీళ్ళు అది దాటి ఇంకా డెప్త్కి వెళ్తారనమాట. ఇది పూర్వపుణ్యస్థానంగా కూడా చెప్పుకుంటాం కదా పంచమ స్థానం. అదే పంచమాధిపతి ఈ బుధ నక్షత్రాల్లో ఉన్నప్పుడు ఏంటంటే వీళ్ళు ఇందాక చెప్పాను నేను, కొంతమంది జ్యోతిష్యులు పూజలు అవి చేస్తారు ఇలాగా పేరు ప్రఖ్యాతలు తెచ్చుకోవడానికి, కానీ వాళ్ళకి అందులో పేరు రాకపోతే ఇలాగా తాంత్రిక విద్యలు, అంటే తాంత్రిక అంటే ఇక్కడ మంచి చెడు రెండు ఉంటాయి, చెడు విద్యలు కూడా నేర్చుకోవడము, బ్లాక్ మ్యాజిక్ లాంటివి ఇలాంటివి అన్నమాట. మీకు అర్థమయ్యే ఉంటుంది నేను చెప్పింది. అలాంటి చెడు విద్యలు కూడా నేర్చుకోవడము డబ్బు కోసము, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. అదే భాగ్యాధిపతి కనుక బుధ నక్షత్రంలో ఉన్నట్లయితే, అసలు బేసిక్గా భాగ్యాధిపతి బుధ నక్షత్రంలో ఉన్నప్పుడు అంటే వీళ్ళు ఎక్కువ లాంగ్ జర్నీస్ చేస్తారు. భాగ్యాధిపతి బుధ నక్షత్రంలో ఉన్నప్పుడు వీళ్ళు లాంగ్ జర్నీస్ ఎక్కువ చేస్తూ ఉండడము. చతుర్థాధిపతి యొక్క మీకు సంబంధం కూడా కలిగినట్లయితే అక్కడ వాళ్ళు విదేశాల్లో ఎక్కువ సెటిల్ అవుతూ ఉండడము, ఇవన్నీ కూడా ఉంటాయి. క్లియర్ అయింది కదా ఇక్కడ. ఇక ధనలాభాధిపతులు, ధనాధిపతి కనుక బుధ నక్షత్రంలో ఉన్నట్లయితే ధనాధిపతి అంటే మీ యొక్క సంపాదన, వీళ్ళు రెండు విధాలుగా సంపాదిస్తూ ఉంటారు. జాతక చక్రం బాగుండి అంటే ఒక్కదాన్ని బట్టి వీళ్ళు చెడ్డవాళ్ళు అని చెప్పేయకూడదండి, గుర్తుంచుకోండి. ఇప్పుడు నేను చెప్పాను కదా, కొంచెం నెగిటివ్ పాయింట్స్ చెప్పాను కదా, ఇంక వీళ్ళు చెడ్డవాళ్ళు అని ముద్ర వేసేయకూడదు. మొత్తం జాతక చక్రం స్టడీ చేయాలి. కానీ వీళ్ళు రెండు విధాలుగా సంపాదించుకుంటారు, మల్టిపుల్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఉంటుంది. ధనాధిపతి కనుక మీకు బుధ నక్షత్రాల్లో ఉన్నట్లయితే, కానీ ఎప్పుడూ కూడా వాళ్ళ కుటుంబంలో ఏదో ఒక గొడవలు జరుగుతూ ఉండడము, ఒక డెసిషన్ మేకింగ్కి రాలేకపోవడం, 2-3 డెసిషన్స్ తీసుకోవాల్సి రావడము. వీళ్ళు డెసిషన్ మేకింగ్ కూడా 2-3 డెసిషన్స్ ఉంటాయి. కన్ఫ్యూజన్ మోడ్లో ఉంటారు వీళ్ళు. ఏ డెసిషన్ పర్ఫెక్ట్గా తీసుకోవాలో తెలియదు. మీకు అర్థమైందా? ఒక డెసిషన్ తీసుకుందాం, ఉదాహరణకి ఒక ఇల్లు కొనుక్కుందాం అనుకున్నారు అనుకుందాం వీళ్ళు, ఇంకో ఇల్లు కూడా అదే టైంలో రావడం, రెండూ చాలా నచ్చడం. వీళ్ళు ఒక ఇల్లు కొనే స్తోమతే ఉంది వీళ్ళకి, ఏం చేయాలో తెలియని పరిస్థితి. ఇంట్లో కూడా అంతే, డెసిషన్ మేకింగ్ వీళ్ళు ఒకటి అనుకుంటే ఇంకోటి కూడా అప్పటికప్పుడు మార్పు రావడము, ఏ డెసిషన్ తీసుకోవాలో తెలియకపోవడము, కుటుంబ కలహాలు కూడా కొంచెం ఉంటూ ఉంటాయి, జాగ్రత్తగా ఉండాలి. డబ్బు విషయంలో కూడా వీళ్ళు మల్టిపుల్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఉన్న అక్రమ మార్గాల ద్వారా సంపాదించేది కూడా ఉంటుంది, జాగ్రత్త. ఆ దారి తొక్కకండి. ఆ దారి తొక్కితే మీ పూర్వపుణ్యం అంతా కూడా పాడైపోతుంది. తర్వాత మళ్ళీ కర్మఫలాన్ని మీరే అనుభవించాలి. అప్పుడు సంపాదించినప్పుడు తెలియదు వాళ్ళకి, వస్తుంది కదా అని ఆనందంలో ఉంటారు వాళ్ళు. కానీ కర్మఫలం అనుభవించేటప్పుడు ఆ బాధ తెలుస్తుంది. అందుకే ఎవరిని మోసం చేయకుండా సంపాదించాలి అని చెప్పి శాస్త్రం. అర్థమైందండి? ఇది ఇక్కడ గమనించుకోవాలి. తర్వాత మీ లాభాధిపతి కనుక ఈ బుధ నక్షత్రంలో ఉన్నట్లయితే వీళ్ళకి మంచి మంచి సర్కిల్స్ ఉంటాయి. కానీ అదే సర్కిల్స్లో చెడ్డ వాళ్ళ సర్కిల్ కూడా ఉంటుంది. మంచి చెడు రెండు ఉంటాయి, రెండు వీళ్ళ చుట్టూ తిరుగుతూ ఉంటాయి. వీళ్ళు ఏ మార్గాన్ని ఎంచుకుంటే అదే వీళ్ళకి. చెడు ఫ్రెండ్స్ని ఎంచుకున్నారనుకోండి, చెడు మార్గాలు, శుభ్రంగా రోజంతా వాళ్ళు చెడు అలవాట్లలో మునిగిపోతూ రోజును గడపడము, ఇలాంటి ప్రమాదాలు కూడా ఉంటాయి. అదే మంచి ఫ్రెండ్స్ ఉన్నారనుకోండి, ఇక్కడ మీ పొజిషన్, ప్లానెటరీ పొజిషన్స్ అన్నీ కూడా బాగున్నాయనుకోండి, మంచి ఫ్రెండ్స్తో సావాసం ఉంటుంది. కానీ అది ఇది రెండు కూడా ఒక్కొక్కసారి మీకు అనుభవించాల్సి ఉంటుంది, తప్పదు. బుధుడు కదా ద్విస్వభావ రాశికి అధిపతి అయినా, మరి ఎలా ఉంటుంది వాళ్ళది నేచర్? క్లియర్ అయిందా ఇక్కడ? కాబట్టి మీ జాతక చక్రంలో ఈ 5 అధిపతులు కనుక మీకు బుధ నక్షత్రాల్లో ఉన్నారా లేదో చూసుకోండి. బుధ నక్షత్రాల్లో ఉన్నప్పుడు అండి గుర్తుంచుకోండి, ఇది చాలా మేజర్ పాయింట్. ఇందాక చెప్దాం అనుకుంటున్నాను, ఈ ఫ్లోలో నేను చెప్పలేకపోయాను. ఆశ్లేష 4వ పాదంలో, జ్యేష్ఠ నాలుగో పాదంలో, రేవతి 4వ పాదంలో అస్సలు ఈ అధిపతులు పడకూడదు. ఇదొక్కటి మాత్రం నోట్ అని చెప్పి రాసుకోండి. అర్థమైందండి? కాబట్టి ఇందాక చెప్పినట్టుగా ఆశ్లేష 4వ పాదంలో, జ్యేష్ఠ 4వ పాదంలో, రేవతి 4వ పాదంలో ఇప్పుడు నేను చెప్పిన లగ్న పంచం భాగ్యాధిపతులు కానీ ధనలాభాధిపతులు కానీ ఉండకూడదు. అది ఇంకా ఇబ్బంది పెడుతుంది. ఇవి బుధ నక్షత్రంలో ఉండడమే ఇంకా ఇబ్బంది అనుకుంటే 4వ పాదంలో ఉంటే ఇంకా ఇబ్బంది ఉంటుంది. ఆ గ్రహాల యొక్క మహర్దశలు జరుగుతున్నప్పుడు ఆ ఇంపాక్ట్ ఆ జాతకుల మీద చాలా ఎక్కువ ఉంటుంది. ఇది గుర్తుంచుకోవాలి.
ఆషామాషీగా ఏమీ తీసుకోవద్దు. కొంచెము దీని మీద మీరు సీరియస్గానే తీసుకోవాలి ఈ విషయాన్ని. తద్ జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి, రెమెడీస్ చేసుకుంటూ ఉండాలి. ఆ అంతర్దశలు వస్తున్న మహర్దశ జరుగుతుందంటే దశ మొత్తం అలాగే ఉంటుంది, అంతర్దశ జరుగుతుందంటే అంతర్దశ అయ్యే వరకు అలాగే ఉంటుంది ఆ ఇబ్బందులు. దశలు జరగకపోయినా ఇంపాక్ట్ ఉంటూ ఉంటుంది, అంటే ఫిక్స్డ్ కదా ఇంకా నక్షత్రాలు అవి. కాబట్టి ఎవరికైతే ఇప్పుడు నేను చెప్పినట్టు ఈ లగ్న పంచమ భాగ్యాధిపతులు కానీ ధనలాభాధిపతులు కానీ బుధ నక్షత్రంలో ఉండి ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పుడు మీకు సందేహం రావచ్చు, అదేంటంటే బుధుడి యొక్క మిత్రవర్గ్రహాలు లగ్నాధిపత్యము తీసుకునో లేదా పంచమాధిపత్యం తీసుకునో లేదా భాగ్యాధిపత్యం తీసుకునో ధనలాభాధిపత్యం తీసుకునో ఉండొచ్చు కదండి అన్నా సరే అది కొంచెం రిస్క్ టేకింగేనండి. ఇప్పుడు బుధుడి యొక్క మిత్రవర్గ్రహాలు ఏంటి, శనివర్గ్రహాలన్నీ కూడా బుధుడి యొక్క మిత్రవర్గ్రహాలే, అవి ఉండొచ్చు కదండి అని మీకు సందేహం రావచ్చు. ఉన్న రిస్క్ టేకింగ్, ఎందుకు ఆ రిస్క్ తీసుకోవాలి? కాబట్టి రెమెడీస్, పరిహారాలే దీనికి. ఏమిటయ్యా పరిహారాలు అంటే కనుక యథావిధిగా ప్రతి బుధవారము కూడా 11 అంటే 11 తెల్ల జిల్లేడు పూలు తీసుకుని మాల కింద చేసి అది మీ ఇంట్లో వినాయకుడి ఫోటో ఏమైనా ఉన్నా, వినాయకుడి విగ్రహం ఏమైనా ఉన్నా వినాయకుడికి అది సమర్పించాలి. ఫోటోకైనా పర్వాలేదు, విగ్రహానికైనా పర్వాలేదు. బయటికి ఎక్కడికి వెళ్ళక్కర్లా, ఇంట్లోనే, బయటికి ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, ఇంట్లో చేసుకోవాలి. తెల్ల జిల్లేడు పూలు మాకు దొరకవండి అనుకున్న వాళ్ళు ఇప్పుడు ఆలయానికి వెళ్ళాలి, వినాయకుడి ఆలయానికి వెళ్ళండి. వెళ్ళినప్పుడు మీరు గరికె అంటాం కదా, గరికెమాల దొరుకుతుంది కదా, గరికెమాల తీసుకొని 27 ప్రదక్షిణలు చేసి ఆ గరికెమాల సమర్పించి అక్కడే కూర్చొని గణపతి అష్టోత్తరాన్ని ఒకసారి చదువుకుని మీ పనికి మీరు వెళ్ళిపోండి. ఇంటి దగ్గర అయితే మాత్రం తెల్ల జిల్లేడు పూలు వెయ్యాలండి. ఏమండి, తర్వాత నిత్య దీపారాధన చేసుకోవాలి, గణపతి అష్టోత్తరాన్ని చదువుకోవాలి. గణపతి అష్టోత్తరం అనేది ఎక్కడైనా కామనే. ఇలా ప్రతి బుధవారము చేయాలి. ఎన్ని బుధవారాలు చేయాలండి? 17 బుధవారాలు చెయ్యాలి. మధ్యలో గ్యాప్లు వచ్చినా పర్వాలేదు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.